సహజంగా న్యాయమూర్తులు తాము తీర్పులిచ్చిన కేసుల గురించి మాట్లాడరు. ఆదేశాలు జారీ చేయడం, తీర్పులు ఇవ్వడం ఇవన్నీ వృత్తిలో భాగం అంటూ ఉంటారు. అయితే తాజాగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విక్రమ్నాథ్ వీధి కుక్కల గురించి ఆ కేసుకు సంబంధించి మాట్లాడారు. సదరు వీధి కుక్కల కేసుతో తాను ఒక్కసారిగా ఫేమస్ అయ్యానని అన్నారు జస్టిస్ విక్రమ్నాథ్. జస్టిస్ విక్రమ్నాథ్ న్యాయవర్గాల్లో చాలామందికి తెలిసిన పేరు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తుల్లో ఆయన ఒకరు. కాగా తిరువనంతపురంలో ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల వీధి కుక్కల అంశంపై తాను ఇచ్చిన తీర్పుతో ఒక్కసారిగా ఫేమస్ అయ్యారని అన్నారు. వీధి కుక్కల కేసును తనకు అప్పగించినందుకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్కు ఈ సందర్భంగా జస్టిస్ విక్రమ్నాథ్ ధన్యవాదాలు తెలిపారు. ఒక జస్టిస్గా తనకు గతంలోనే పౌర సమాజంలో అంతో ఇంతో పేరు ఉండేదన్నారు. అయితే వీధి కుక్కల కేసు తర్వాత తన పాపులారిటీ ఒక్కసారిగా పెరిగిందన్నారు. వీధి కుక్కల అంశానికి సంబంధించి ఇచ్చిన తీర్పు తర్వాత తనకు జంతు సంరక్షణ కార్యకర్తలు అలాగే జంతు ప్రేమికుల నుంచి శుభాకాంక్షలు అందాయని అన్నారు. మన దేశంలో ఇటీవలి కాలంలో వీధి కుక్కల బెడద ఎక్కువైంది. వీధి కుక్కలు దాడి చేయడంతో అనేక మంది చనిపోయారు. వీరిలో ఎక్కువగా చిన్నారులు, మహిళలు ఉన్నారు. అంతేకాదు, ఉదయం పూట వాకింగ్ చేస్తున్న వారిపై కూడా వీధి కుక్కలు దాడులు చేస్తున్నాయి. ఎక్కువగా నిర్మానుష్యమైన ప్రాంతంలో మనుషులు తిరుగుతున్నప్పుడు వీధి కుక్కల దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వీధి కుక్కల బెడదను నివారించాలన్న డిమాండ్ తీవ్రతరమైంది. అయితే గతంలో కుక్కలు వీధుల్లో తిరుగుతున్నప్పుడు వాటిని మున్సిపల్ అధికారులు పట్టుకునేవారు, వాటిని తమతో పాటు తీసుకువెళ్లేవారు. అయితే ఇప్పుడు ఎందుకోగాని అలా వీధి కుక్కలను పట్టుకుని వెళ్లే వ్యవస్థ ఎక్కడా కనపడ్డం లేదు. అంతేకాదు, కుక్కలు వీధుల్లో తిరుగుతుంటే వాటిని చేరతీసేవారు కూడా ఎక్కువయ్యారు. అలాగే సదరు కుక్కలకు ఆహారం పెట్టడం కూడా ఒక ట్రెండ్గా మారింది. కాగా ఢిల్లీలోని ఎన్సీఆర్ ప్రాంతం నుంచి వీధి కుక్కలను తరలించాలంటూ ఈ నెల 11న అధికార యంత్రాంగానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రజలపై వీధి కుక్కల దాడులు పెరిగిపోవడంపై సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో వీధి కుక్కలు కనిపించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సదరు వీధి కుక్కలను ఇతర ప్రాంతాల్లోని షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది.
అంతేకాదు, బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఎవరైనా ఆహారం అందిస్తే సదరు వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సుప్రీంకోర్టు తెగేసి చెప్పింది. కాగా వీధి కుక్కలకు ఆహారం అందించడంపై ఎటువంటి నియంత్రణ లేకపోవడం దారుణమని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దీనివల్ల అనేక అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్న విషయం తమ దృష్టికొచ్చిందని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ఈ నేపథ్యంలోనే వీధి కుక్కలకు పబ్లిక్ ప్లేసెస్లో ఆహారం ఇవ్వడంపై నిషేధం విధించినట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. కాగా ఆగస్టు 11 నాటి ఉత్తర్వులపై సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమైంది. దీనిపై తీవ్ర అభ్యంతరాలున్నాయి. ఈ నేపథ్యంలో justice Vikram Nath, justice Sandeep Mehta, justice NV అంజారియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా ర్యాబిస్ లక్షణాలు లేదా విపరీత ప్రవర్తన గల వాటిని మినహాయిస్తే ఇప్పటి వరకు షెల్టర్లకు తరలించిన వాటిని విడుదల చేయాలని సదరు త్రిసభ్య ధర్మాసనం తీర్పిచ్చింది. వ్యాక్సినైజేషన్ లేదా స్టెరిలైజేషన్ తర్వాత వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే విడిచిపెట్టాలని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. ఇందుకు సంబంధించి ఆగస్టు 11 నాటి తీర్పును సవరిస్తూ సదరు త్రిసభ్య ధర్మాసనం ఇటీవల తీర్పిచ్చింది. ఏమైనా వీధి కుక్కల కేసు దేశంలోనే హల్చల్ చేసింది.